హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు yippeei న్యూడిల్స్ చేస్తున్నా. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా, ఎలా వస్తుందో చూద్దాం. మీరు కూడా చూసి నేర్చుకోండి. చూడండి, ఇలా వాటర్ హీట్ చేసుకోవాలి. వాటర్ హీట్ చేసుకున్నాక ఇందులో నూడిల్స్ వేయాలి. తర్వాత ప్రాసెస్ ఏంటని మీకు చెప్తాను, చూపిస్తాను కూడా. ఇలా ఒక ప్లేట్లోకి మనం నూడిల్స్ తీసుకుని పెట్టుకోవాలి రెడీగా. అండ్ నూడిల్స్ ప్యాకెట్లోనే ఇట్లా చిన్న చిన్న ప్యాకెట్స్ కూడా వస్తూ ఉంటాయి. ఇవి ఏంటంటే మసాలా అన్నమాట. మనం yippeei న్యూడిల్స్ ప్రిపేర్ చేసేటప్పుడు ఈ మసాలా కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ నూడిల్స్ ఇవి మనం ఇలా వేసేయకూడదు, మధ్యలోకి విరగదీసి వేయాలి, బ్రేక్ చేసి. సో మీకు చూపిస్తాను. సో ఇలా విరగదీసి అలా వేసేయాలి. సో ఇలా వేసుకోవాలి, అంతేగాని ఎలా పడితే అలా వేయకూడదు. ఇలా విరగదీసి ఇట్లా ముక్కల్లా వేసుకుంటే కాసేపటికి నూడిల్స్ లాగా తయారవుతాయి అన్నమాట, ఉడికి బాగా. సో ఇలా నూడిల్స్ అయితే ఉడికిపోయినాయి. ఉడికాక ఎలా తీసుకోవాలి, ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా పొడవుగా రావాలి, పొడవుగా వచ్చేంత వరకు ఉడికించుకోవాలి వాటర్లో. తర్వాత మనం తీసేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇలా క్యారెట్ ముక్కలు అండ్ టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు ఇలా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి రెడీగా. ఓకే, ఇలా కొత్తిమీర అండ్ కరివేపాకు రెండు తీసుకోవాలి. కరివేపాకు వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే మానేయచ్చు. అంటే కొంచెం స్మెల్ బాగుంటుందని మేమైతే కరివేపాకు కూడా వేస్తున్నాం. ఫస్ట్ ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి అండ్ పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. వేసి బాగా తిప్పాలన్నమాట, అంటే దోరగా వేగే వరకు అలా తిప్పుతూ ఉండాలి. తర్వాత క్యారెట్ ముక్కలు వేసుకోవాలి. కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి, ఒక టేబుల్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. వేసుకొని అట్లా మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. తర్వాత కరివేపాకు కొత్తిమీర రెండు మిక్స్ చేసి వేసుకోవాలన్నమాట. కరివేపాకు వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు, నో ప్రాబ్లం, ఏం కాదు. కొత్తిమీర మాత్రం పక్కా ఉండాలి, ఎందుకంటే మంచి స్మెల్ వస్తూ ఉంటుంది కొత్తిమీర వేసుకుంటే. వేసుకున్నాక ఇలా మిక్స్ చేసుకోవాలి మొత్తం. సో తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలి.
టమాటా ముక్కలు వేసుకుని మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇవన్నీ వేసాక లాస్ట్లో వేసుకోవాలి టమాటా ముక్కలు. సాల్ట్ వేసుకోవాలి. తర్వాత టమాటా ముక్కలు వేసిన తర్వాత సాల్ట్ వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. తర్వాత కొంచెం కారం వేసుకోవాలి, ఎందుకంటే నాకు కొంచెం స్పైసీ స్పైసీగా ఉంటే ఇష్టం అనమాట. సో అందుకే కారం వేసుకుంటున్నాను. తర్వాత ఇలా మిక్స్ చేసుకోవాలి. తర్వాత గరం మసాలా పొడి వేసుకోవాలి. గరం మసాలా వేసుకుంటే కొంచెం మంచి స్మెల్ వస్తుంది, అంటే కొంచెం స్పైసీ స్పైసీగా ఉంటుంది. ఇప్పుడు మనం నూడిల్స్ వేసుకోవాలి ఇందులో. సో నూడిల్స్ వేసుకొని మొత్తం మిక్స్ చేయాలన్నమాట. ఇప్పుడే చాలా మంచి స్మెల్ వచ్చేస్తుంది నాకైతే, స్మెల్ అయితే చాలా బాగుంది. నూడిల్స్ ఇలా వేసుకుని తర్వాత మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకోవాలన్నమాట నూడిల్స్ వేసాక, ఎందుకంటే కలవాలి కదా మొత్తం. నూడిల్స్ ప్యాకెట్లో చిన్న చిన్న ప్యాకెట్స్ వచ్చాయని మసాలా ప్యాకెట్స్, అవి లాస్ట్లో కొంచెం జల్లుకోవాలన్నమాట, ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది, మంచి స్మెల్ వస్తుంది. ఇలా కొత్తిమీర కొంచెం వేసుకోవాలన్నమాట, ఎందుకంటే మంచి స్మెల్ వస్తుంది, చూడడానికి కూడా చాలా బాగుంటుంది అందంగా. సో నూడిల్స్ అయితే రెడీ అయిపోయినాయి. ఒక ప్లేట్లోకి తీసాక ఎలా ఉందనేది మీకు చూపిస్తాను.
చూడండి ఫ్రెండ్స్, నూడిల్స్ రెడీ అయిపోయినాయి, చాలా బాగుంది కదా. సో టేస్ట్ కూడా చాలా బాగుంది. నేను ఇప్పుడే టేస్ట్ చేశాను, టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మా YouTube ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వంటలు మీరు తెలుసుకోవాలంటే మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.